మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ఈ యొక్క దినమందు దేవుడు పరిశుద్ధ గ్రంథము నుంచి మనతో కొన్ని మాటలు మాట్లాడుతున్నాడు. ఏమిటమి అంటే, సహోదరులారా, నేను చెప్పినది ఏమనగా, రక్తమాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరు కానీ ఇదిగో మీకు ఒక మర్మం తెలుపుచున్నాను. మనమందరము నిద్రించను నిద్రించము గాని నిమిషములో ఒక రెప్పపాటున కడబూర మ్రోగగానే మనమందరము మార్పు పొందుదుము. బూర మ్రోగెను, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు, మనము మార్పు పొందుదుము. క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకోవాల్సి ఉన్నది, మర్త్యమైన ఈ శరీరము అమర్త్యతను ధరించుకోవలసి ఉన్నది. ఈ క్షీణమైనది అక్షయతను ధరించుకున్నప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకున్నప్పుడు విజయమందు మరణము మృంగివేయబడెను అని రాయబడిన వాక్యం నెరవేరును. మనమందరము రెప్పపాటులో కడబూరం మ్రోగినప్పుడు, దేవుని రాకడ సమయంలో కడబూరం మ్రోగినప్పుడు ఒక్క క్షణములోనే మనము ఎత్తబడతాం. ఆ పరిశుద్ధ సంఘంలో దేవుని యొక్క శరీరంలో మనము ఎత్తబడతాం. అప్పుడు మనకి దేవుడిచ్చిన వాగ్దానం నెరవేరుతుంది. మనమందరము సాతాను ఎదుట నిలబడి వాడిని ఎదిరించుచు ఒక మాట అనొచ్చు. వాడి మీద గెలిచినప్పుడు ఒక మాట అనొచ్చు మనం. ఆ మాట ఇక్కడ రాయబడి ఉన్నది. ఏమిటి అంటే, ఓ మరణమా నీ విజయం ఎక్కడ? ఓ మరణమా నీ ముళ్ళెక్కడ? మరణపు ముళ్ళు పాపము, పాపముకున్న బలము ధర్మశాస్త్రం. మనం ఈ మాట అనగలం, ఓ మరణమా నీ ముళ్ళెక్కడ? ఓ మరణమా నీ ముళ్ళెక్కడ? నీ విజయం ఎక్కడ అనగలం. ఎందుకంటే మనం మరణం అనేది ఆదాము అవకాలం నుంచి, భూమి పునాది నుంచి ఇప్పటి వరకు మన మీద ఏలుబడి చేస్తూ ఉన్నది. కానీ ఆ దినమందు కడబూర మ్రోగిన సమయంలో మనమందరము మరణం మీద జయిస్తాం, మరణాన్ని జయిస్తాం. మన ఈ మరణాన్ని జయించింది ఒకే ఒకళ్ళు ఉన్నారు, యేసుక్రీస్తు వారు. ఆయన ఒక్కరు తప్పితే ఇంకెవరు జయించలేదు. కానీ ఆ దినమందు కడబూరం రోగిన సమయంలో మనమందరము దేవుని యందు ఆ యొక్క మధ్యాకాశంలో కలుగుతున్న సమయంలో మనమందరము మరణం మీద జయించి మనమందరము ఈ లోకాన్ని విడిచిపెట్టి పరలోకానికి వెళతాం. అది నిజమైన జీవితం. అక్కడ మన నిజమైన జీవితం ఉండేది, ఇక్కడ కాదు. ఇక్కడ అన్ని చిన్న చిన్న లోకాశలు, శరీరాశలు, వీటి కోసం కాదు మనం ఉండాల్సింది. దేవుని యొక్క రాకడ కొరకు సిద్ధపడాలి.
దేవుని యొక్క రాకడ కొరకు మనం ఎలా సిద్ధపడాలి అంటే మనకు చెప్తున్నాడు, మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషము గలవారై ఉండుడి, బలవంతుడై ఉండుడి, మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి. మెలకువ కలిగి ఉండాలి అంటే అర్ధరాత్రిలో చేసలు నిద్రపోకుండా ఉంటామా? అది కాదు. మెలకువ కలిగి ఉండాలంటే నీవు ప్రార్థన చేసేటప్పుడు వేషధార వలె ఉండకూడదు. నీవు వాక్యం చదివేటప్పుడు వేషధార వలె ఉండకూడదు. నీ మనసు పరిశుద్ధతతో నిండబడాలి. నీవు చేసే ప్రార్థన అనేది చేసే ఒక ఐదు నిమిషాలైనా సరే దేవునితో మాట్లాడే రీతిగా ఉండాలి. వాక్యం చదువుతున్నప్పుడు అసలు మనమేం మాట్లాడుతున్నాము, నువ్వేం మాట్లాడుతున్నావు, అసలు దేవుడేం మాట్లాడుతున్నా గ్రహిస్తున్నావా, దేవుడు నీతో ఏం చెప్తున్నాడు నువ్వు గ్రహిస్తున్నావా అని నువ్వు ప్రశ్న వేసుకోవాలి. అలాగే విశ్వాసం ముందు నిలకడగా ఉండాలి. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా, ఆఖరికి నీ ప్రాణం పోతున్న సమయంలో కానీ, లేదు నీ తల్లిదండ్రులు నీ కుటుంబం నీకు ఎదురు తిరిగినా కానీ, అటువంటి సమయంలో కూడా దేవుని విడిచిపెట్టకుండా దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని పక్షంలో నిలబడాలి. అలాగే బలవంతులై ఉండాలి. నన్ను బలపరచువాడు యెహోవాయే అని మీరు నమ్మినడల మీరు బలపడతారు. మీరు చేసే ప్రతి కార్యం అనేది ప్రేమతో చేయండి, స్వార్థత్వం కాదు. అందరూ మెలకువ కలిగి కడబూర మ్రోగే సమయంలో పరిశుద్ధుల సంఘం ఎత్తబడే టయానికి మనమందరం సిద్ధపడి ఉందాం. దేవుడు మనకు అటువంటి కృప అనుగ్రహించును గాక. ఆమేన్.